Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
గురుగారు, క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
కుంభరాశి వారికి వారి యొక్క గ్రహ గమనాలు చూసినట్లయితే లగ్నంలో శని, ద్వితీయంలో రాహువు, తృతీయ చతుర్థ స్థానాల్లో గురు సంచారం, అష్టమ స్థానంలో కేతువు, గురు శుక్ర మౌఢ్యాలు, సూర్య చంద్రగ్రహణాలు ముఖ్యమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. పర్యవసానం ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఒకటిగా గోచరిస్తున్నాయి. ఈ సంవత్సరం ఆరంభం అనుకూలంగా ఉన్న ఆర్థికంగా చివరికి ఇబ్బందులు గురి కావాల్సిందే. వచ్చిన రూపాయిని జాగ్రత్త చేసుకోకపోయినట్లయితే. ముందుకు వెళితే నుయ్యి, వెనక్కి వస్తే గొయ్యి అన్న చందంగా ఉంటుంది. బంధువర్గంలో విభేదాలు, కోర్టు వ్యవహారాలు తప్పవు. కుటుంబ కలహాలు పరిష్కరించుకోని ఎడల భార్యాభర్తలు విడిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మానసిక ఆందోళన, భయం ఎక్కువగా ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. విద్యార్థులకు కష్టకాలం, కుటుంబంలో జరిగేటువంటి గొడవలు, ఆర్థిక నష్టాలు, వారి ప్రభావం పిల్లల విద్యపై పడే అవకాశాలు ఉన్నాయి. తద్వారా వారు కొంత వైఫల్యం చెందడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఉద్యోగస్తులకు బలవంతపు ట్రాన్స్ఫర్లు ఉంటాయి. కొంతకాలం సెలవు పెట్టుకొని వెళ్లాల్సిన పరిస్థితులు కనుక గోచరిస్తాయి. లేని పక్షంలో ఏసీబీ దాడులు జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఉద్యోగానికి భంగపాటు. వ్యవసాయదారులకు రెండు పంటల్లోనూ ఆశించిన దిగుబడి రాదు. కౌలుదారులకు, చేపల చెరువు నిర్వాహకులకు ఈ సంవత్సరం కష్టకాలం. వ్యాపారస్తులకు అధికారుల వల్ల చిక్కులు తప్పవు. జాయింట్ వ్యాపారదారులు కూడా కొంత విడిపోవాల్సిన అవసరాలు ఎక్కువ కనబడుతున్నాయి. వివాహ ప్రయత్నాల్లో ఆటంకాలు ఉంటాయి కాబట్టి ఈ సంవత్సరం వివాహాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఈ రాశి వారి తండ్రికి అనుకూల వాతావరణంగా ఉండదు. మధ్యవర్తుల ద్వారా కొన్ని సమస్యలు పరిష్కరించుకోవడం మంచిది. ఈ రాశి వారికి నాలుగు, ఐదు, ఎనిమిది అదృష్ట సంఖ్యలు. ఆదివారం, మంగళవారం, బుధవారం అదృష్టవారాలు. ఈ రాశివారు ఈ సంవత్సరం కాలభైరవాష్టకం, దత్తాత్రేయాష్టకం చేసుకోవడం తప్పనిసరిగా చెప్పవచ్చు. ఏదేమైనా కుంభరాశి వారికి ఈ సంవత్సరం కొంత ఇబ్బందికర వాతావరణమే గోచరిస్తుంది. దాన్ని పాజిటివ్గా మార్చుకోవడం కోసం ఈ కింది పరిహారాలు చేసుకోవడం మంచిది.
గురువుగారు, క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, అలానే చక్కటి పరిష్కార మార్గాలు సూచించారు. ధన్యవాదాలు.